మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా వరంగల్ పోలీస్ కమీషనరేట్ పరిధిలో ఫోర్ కే రన్ కార్యక్రమాన్ని సిపి అంబర్ కిషోర్ జా జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపితో పాటు వరంగల్, హన్మకొండ జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ పాల్గొన్నారు. సిపి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, మత్తు పదార్థాలను సేవించినా, అమ్మినా, సప్లై చేసినా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని, మత్తు పదార్థాల గురించి సమాచారం తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని అన్నారు.
భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాను.
కలెక్టర్ హనంకొండ గారికి, కలెక్టర్ వరంగల్ గారికి, సిఎండి ఎన్పిడిసిఎల్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరు సీనియర్ పోలీస్ ఆఫీసర్స్కి, మీ అందరు పార్టిసిపెంట్స్కి good morning to all. It's a matter of happiness that you all have come here. మాకు చాలా సంతోషం, మేము పిలిచిన మీ అందరు వచ్చారు. ఈ సండే మార్నింగ్ లేచి రావడానికి బాగా కష్టం, కానీ ఒక మంచి ఉద్దేశంకి అంటే ఆలోచన చేసి మీ అందరు వచ్చారు. డ్రగ్స్ తినే వాళ్ళకి ఒక టీం ఉంటుంది, ఒక నలుగురు ముగ్గురు. మేము వరంగల్ పంపిస్తే మా పిల్లలకి అక్కడ ఏం ఉండదు, ఇవ్వగలుగుతారా? మీరే రోల్ మోడల్గా ఉండాలి. మీరు ఈ ఈ విధంగా బిహేవ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ మీకు జూనియర్స్ అంటే ఫస్ట్ ఇయర్ ఉంటే ఫైనల్ అంటే బీఎస్సీ ఉంటే బీఏ ఉంటే గ్రాడ్యుయేషన్ అన్ని చోట్ల మీకు నెక్స్ట్ ఇయర్ ఫ్రెష్ ఇక్కడ స్టూడెంట్స్ వస్తారు, మీకు చూసి వాళ్ళు వస్తారు. So please ensure that no drugs means no drugs. చిన్న పెద్ద ఎక్కడ కూడా మనము కన్సెషన్ ఇవ్వము. అన్ని రిక్వెస్ట్ చేసిన తర్వాత ఒకవేళ అర్థం చేయలేకపోతే మేము డెఫినెట్లీ గట్టిగా రూల్ పరంగా పోతాము. డెఫినెట్లీ టఫ్ యాక్షన్ ఉంటుంది. And then no one can say that police has not warned us. So this is a request to all, kindly change. మీరు మార్పు తీసుకోరండి. ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు, వాళ్ళకి మా తరపు నుంచి చాలా చాలా thanks. వాళ్ళకి మేము thanks చెప్తున్నాము. మీరు మా అంబాసిడర్ అలాగా మీ ఏరియాలో, మీ లొకాలిటీలో, మీ స్కూల్ కాలేజెస్లో మా మెసేజ్ పాస్ చేయండి that say no to drugs and say yes to life. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.